ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక ఈ వాక్యానుసారంగా నువ్వు జీవించినట్లయితే పరలోక రాజ్యానికి నువ్వు వారసుడు అవుతావు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకి మార్కు సువార్త 12వ అధ్యాయము 9వ వచనము నుండి ఒక అద్భుతమైన మాట మాట్లాడబోతున్నాడు. ఆ మాటలు మనం హృదయపూర్వకంగా విందాం. కావున ఆ ద్రాక్ష తోట యజమాని ఏమి చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించిరి. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఆయన ఒక ఉపమాన రీతిగా అక్కడున్న వారందరికీ ఒక బోధన చేస్తున్నాడు. ఉపమాన రీతిగా ఒక బోధన ఎందుకు చేస్తున్నాడంటే, కావున ఆ ద్రాక్ష తోట యజమాని ఏమి చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించాడు. ఇక్కడ దేవుని పిల్లలను వేధించే వారి గురించి దేవుని వాక్యం రాయబడింది. దేవుని పిల్లలను వేధించే వాళ్ళు తయారైపోయారు. దేవుని పరిశుద్ధ మాటలు చెప్తుంటే మంచి మార్గంలో నడిపిస్తున్న వారందరినీ ఈ రోజున ఏం చేస్తున్నారంటే, కొన్ని పై వచనంలో దేవుడు ఒక మాట ఒక ఉపమాన రీతిగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆయన ఉపమాన రీతిగా వారు బోధించింది ఎట్లనగా, ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచి వేసి ద్రాక్ష తొట్టిని తొలిపించి గోపురము కట్టించి కాపులు దానికిచ్చి దేశాంతరము పోయింది. ఒక మనుషుడంట ఒక ద్రాక్ష తోట వేశాడంట. ఆ ద్రాక్ష తోట వేసినప్పుడు ఆ ద్రాక్ష తోట ఇంపుగా ఉండటానికి కొంతమందిని పని వాళ్ళని అక్కడ పెట్టాడు. ఎవరిని పెట్టాడు? కొంతమంది పని వాళ్ళని ఆ ద్రాక్ష తోటను చూసుకోండి, ఆ ద్రాక్ష తోటలు మీరు ఎంతో చక్కగా చూసుకొని మంచిగా ఉంచండి అని చెప్పి ఆయన ఊరు వెళ్ళిపోయాడు. అంటే అది దేశాంతరం వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేశాంతరం వెళ్ళిపోయాడు. దేశాంతరం వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఏమి జరిగిందంటే పంటకాలం మొదలైంది. ఏమైంది? పంటకాలం మొదలైనప్పుడు ద్రాక్ష తొట్టిని తొలిపించి గోపురము కట్టించి కాపులు దాన్ని గుత్తికిచ్చిన దేశాంతరము పోయెను. తర్వాత పంట కాలములో ఆ కాపుల నుండి ద్రాక్ష తోట పండుల్లో ఒక భాగము తీసుకుని వచ్చుటకు కాపుల యొద్ద అతడు ఒక దాసుని పంపగా. అంటే ఆ యొక్క తోట, అంటే ఆ తోటలో పళ్ళన్నీ పండుతాయి కాబట్టి ఆ పళ్ళను తీసుకోవడానికి ఎవరిని పంపించారు? దాసులను పంపించారు. ఎవరిని పంపించాడు?
దేవుని పిల్లలను పంపించాడు. అంటే దాసులు అనగా దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, దేవుడు తన ఇష్టముగా తన మనుషులను తన స్వరూపంలో చేసుకున్న పిల్లలను, త్రోవ తప్పిపోతున్న వారందరినీ ఈ రోజున ఏం చేస్తున్నాడంటే దేవుడు ఒక దాసుని పంపించి రక్షించబోతున్నాడు. ఏం చేయబోతున్నాడు? దాసులను పంపించి రక్షించడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళని ఏం చేస్తున్నారంటే చంపేస్తున్నారు. మంచి మార్గంలో నడిపించడానికి కొంతమందిని పంపిస్తూ ఉంటుంటే, కొంతమందిని దేవుని యొక్క మార్గంలో నడిపిస్తూ ఉంటుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొడుతున్నారు, తిరుగుతున్నారు, చంపివేస్తున్నారు. అందుకని దేవుని వాక్యము సెలవిస్తుంది, ఈ రోజున అనేక ప్రదేశాల్లో అనేక ప్రాంతాల్లో ఏం జరుగుతుందంటే దేవుని సువార్తను ప్రకటిస్తుంటే చంపేస్తున్నారు లేదా వాళ్ళు అవమానపరుస్తున్నారు. కొన్ని కొన్ని విషయాలు ఇక్కడ రాయబడింది. ఏమని రాయబడిందో చూద్దాం. మరి అతడు మరొక దాసుని వారి యొద్దకు పంపగా వారి తల గాయము చేసి అవమానపరిచి, అంటే కొడుతున్నారు, తల మీద కొట్టారంట ఒక ఆయన్ని. ఒక ఆయన్ని ఏం చేశారంటే కొట్టి ఉత్తిక చేతులతో పంపివేశాడంట. ఏంటి, ఈ తోటలో మీరు ఉండాల్సిన అవసరం లేదు, ఈ తోట మాది అంటే స్వాధీనపరుచుకుంటున్నారు. ఏం పరుచుకుంటున్నారు? ఇది ఎవరు ముందు ఎవరు చేసుకున్నారు? దేవుడు చేసుకున్నాడు. ఎవరు చేసుకున్నాడు? ఈ యొక్క సర్వము ఎవరు చేసుకున్నారు? ఆకాశము, భూమి, నక్షత్ర సమస్తము. అలాగే దేవుడు తన స్వరూపంలో పిల్లలందరినీ చేసుకుంటే వాళ్ళందరినీ తీసుకువెళ్ళటానికి దేవుడు కొంతమంది దాసులను పంపుతా, అంటే దైవజనులను పంపుతున్నాడు, సువార్థికులను పంపుతూ ఉంటే వాళ్ళ చేతికి ఇవ్వకుండా ఈ సాతాను ఏం చేస్తున్నాడంటే తరిమేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? తరిమి వేస్తున్నాడు. అవసరమైతే చంపివేస్తున్నాడు, అవమానం చేస్తున్నాడు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీకు దేవుడు ఒక బాధ్యత అప్పచెప్తున్నప్పుడు, దేవుడు నీకు ఒక మార్గాన్ని తెలియపరుస్తున్నప్పుడు, ఎవరైతే ఏ ప్రాంతంలో అయితే నశించిపోతున్నారు, ఫలానా దేశానికి వెళ్ళు, ఫలానా ప్రాంతానికి వెళ్ళు అన్నప్పుడు అక్కడ నీకు అవమానం జరుగుతూ ఉంటుంటే, నీకు ఒకవేళ నిందలు వస్తూ ఉంటుంటే నువ్వు ధైర్యముగా ఉండి, ఏం పర్వాలేదు, దేవుడు ఒక రోజున వాళ్ళను తాట తీయబోతున్నాడు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏమని జరిగిందంటే చంపేశారు, కొడుతున్నారు, చంపేశారు, ఇక అవమానం చేశారు. తర్వాత దేవుడు ఏం చేశాడంటే తన పిల్లలు పాడైపోతున్నారు. ఆనాడు నుండి ఈనాటి వరకు అనేక మంది ప్రవక్తలు పంపించి చెడు మార్గంలో నడుస్తున్న బిడ్డలందరితో దేవుడు వాళ్ళ ప్రవక్తలను పంపిస్తున్నప్పుడు ఆ ప్రవక్తలను చంపేశారంట.
కానీ దేవుడు ఏం చేశాడంటే తన మానవ స్వరూపాన్ని ధరించుకుని ఈ లోకానికి తన కుమారుని పంపించారు. ఎవరిని పంపించారు? ప్రభు అయిన యేసు క్రీస్తుని పంపించారు. ఇప్పుడు యేసు ప్రభు వారు ఈ భూమి మీద సంచరించి మంచి మార్గాన్ని నేర్పుతూ ఉంటుంటే అక్కడ కొంతమంది ఏం చేస్తున్నారు? దేవుని మార్గాన్ని చెడగొట్టాలని, దేవుడి మార్గంలోకి వెళ్ళకూడదని సాతాను వాళ్ళలో ప్రవేశించి వారిని ఏం చేస్తున్నారంటే దేవుణ్ణే చంపేయాలని పన్నాగాలు పన్నుతున్నారు. అందుకే దేవుడు ఈ ఉపమాన రీతిగా చెప్తున్నాడు. ఈ లోకము సృష్టించుకున్న ఒక మనుషుడు ఎవరనగా దేవుడు. ఈ లోకాన్ని సృష్టించుకుని తన స్వరూపంలో చేసుకున్న పిల్లలందరినీ అందులో ఆనందంతో సంతోషంగా ఉండాల్సింది పోయి వాళ్ళ పాపములోను సాతాను వేసే ఉచ్చుల్లో పడిపోతున్నారని చెప్పి ముందుగా ఎవరిని పంపించాడు? రాజులు సైతము, అధికారులు సైతము భయంకరమైన పాపంలో ఉంటుంటే ప్రవక్తలను పంపించాడు. ప్రవక్తలు చంపినప్పుడు ప్రవక్తలు పంపించిన కొంతమంది మారారు, కొంతమంది మారలేదు. కానీ ఏం చేశారు? ఆ ప్రవక్తల్ని చంపేశారు. ఈ లోకం తీరు మారిపోతుందని చెప్పి ప్రవక్తలను చంపేశారు, న్యాయాధిపతులను చంపేశారు. ఆఖరికి దేవుడే ఈ భూమి మీదకి దిగి వచ్చి దేవుని మంచి మార్గాన్ని తన పిల్లలకు నేర్పించి పరలోక రాజ్యాన్ని పాపములోను పాత రోత జీవితంలోనూ నశించిపోతున్న పిల్లలందరినీ రక్షించడం కొరకే ఈ లోకానికి వస్తే దేవుణ్ణే చంపేయాలని చూశారు. చంపివేయటమే కాదు, చంపివేశారు. కల్వరి సిలువలో వేదనకరంగా చంపేశారు దేవుణ్ణి. కానీ దేవుడు ఒక రోజున వాళ్ళ తాట తీయబోతున్నాడు. ఏం జరుగుతుందంటే, ఇదంతా చూసి దేవుడు ఎంతో బాధపడ్డాడు. ఆ యజమానుడు బాధపడ్డాడు. ఏం చేస్తున్నాడు తర్వాత? అయితే ఆ కాపులు, ఇతడు వారసుడు, ఇతను కూడా చంపుదము రండి, అతని స్వాస్థ్యం మనదగునని సాతాను వాళ్ళకు ప్రేరేపించింది. ఇది దేవుని కుమారుడు కదా, ఇతన్ని కూడా చంపేస్తే ఈ రాజ్యం నాదైపోద్ది, ఈ భూమి నాదైపోద్ది, ఈ సమస్తం నాదైపోద్దని స్వార్థ బుద్ధితో దేవుని కుమారుని చంపేశారు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? ఒక రోజున వచ్చాడు. ఏమని వచ్చాడు? ఏమన్నా అక్కడ రాయబడిందో చూద్దాం. అతన్ని పట్టుకొని చంపి ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి. కావున ఆ ద్రాక్ష తోట యజమాని చేయును అతని వచ్చి ఆ కాపులను సంహరించిరి. ఎవరెవరైతే దేవుని మీద చెయ్యి వేశారు, ఎవరెవరైతే దేవుని యందు, దేవుని పిల్లల యందు అవమానాలు పరిచారో వారందరినీ దేవుడు ఏం చేశాడు? ఒక రోజున చంపివేశాడు. ఏం చేశాడు?
ఆ ద్రాక్ష తోటను అక్కడున్న ఎవరైతే పాడు చేస్తున్నారు వారందరినీ చంపేశాడు. రానున్న దినాలు అదే జరగబోతుంది. ఈ రోజున నువ్వు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎన్నో అవమానాలు పడుతున్నావు, నిందలు పడుతున్నావు, వేదనకరంగా ఉంటున్నావు. దేవుని కోసం నిలబడితే నిన్ను అవమానం చేస్తూ నిన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, హేళన చేస్తున్నారు. అయినా నువ్వు ధైర్యంగా ఉండు. నీ రాజు వచ్చేశాడు. నీ రాజు నీ కోసం పోరాడడానికి, నీ మీద వేసే శత్రువులను అణిచివేయటానికి నీ రాజు వచ్చేశాడు. నీ రాజు నిన్ను పట్టుకోవడానికి, నీ రాజు నీ వైపు తిరగడానికి, నీ రాజు నిన్ను రక్షించడానికి వచ్చేశాడు. ధైర్యంగా ఉండు. ఏ మాత్రం పాపం వైపు చూడొద్దు, పాపపు ఆలోచనల వైపు చూడొద్దు, పాప మనుషుల వైపు చూడొద్దు. నీ తలంపులు, నీ ఆలోచనలు దేవుని వైపే చూడు. ఒకరోజు నిన్ను ఎవరైతే అవమానపరుస్తున్నారు, ఎవరైతే నిందలు వేస్తున్నారు, ఎవరైతే నిన్ను కఠినంగా శిక్షిస్తున్నారో వారందరికీ ఒక శిక్ష రాబోతుంది. భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. ఈ రోజున దేవునికి వ్యతిరేకంగా ఇశ్రాయేలు ప్రజల మీద గాజా దేశం ఏ విధంగా అయితే పెనుగులాడి వాళ్ళందరినీ చంపేద్దామని చూసింది, ఇశ్రాయేలు దేశాన్ని నాశనం చేసేద్దామని ఎన్నో పన్నాగాల పన్ని ఈ రోజున ఏమైపోతున్నారంటే తన పిల్లలకు కూడా ఆకలికి ఆహారం దొరక అల్లాడిపోతూ చచ్చిపోతున్నారంట. ఈ రోజున సర్వే ప్రకారం, ఇక ప్రతి ఒక్క ప్రపంచ సర్వే ప్రకారం వాళ్ళు ఏమవుతున్నారు, 14,000 మంది పిల్లలు ఆకలితో చచ్చిపోతారని, 48 గంటల్లో చనిపోతారని అనేకమైన వార్తలు వస్తున్నాయి. ఎందుకు ఈ రోజున తినటానికి కూడా తిండి లేని పరిస్థితి తెచ్చుకున్నారు. దేవుని కోపం రగిలితే నీకు ఏది దొరకదు. ఈ రోజున గాజా పరిస్థితి భయంకరమైన పరిస్థితిగా మారిపోయింది. గాజాలో తిండికి కరువు అయిపోయి ఆ రోడ్ల మీద ఆహార వాహనాలు వస్తే ఆహారం సరిపోవట్లేదు. అనేక మంది పిల్లలు చచ్చిపోతారని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నా వాళ్ళ పరిస్థితి భయంకరమైన ఎందుకు తెచ్చుకున్నారు? ఈ కారణం అంటే దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి, దేవుని పిల్లలను చంపాలని చూశారు కాబట్టి, దేవుని పిల్లలను పాడు చేసేయాలని, ఆ దేశమే ఉండకూడదు, ఇశ్రాయేలు అనే ఆ యొక్క దేవుని మందిరమే ఉండకూడదు, ఆ ప్రాంతమే ఉండకూడదని పన్నాగాలు పన్నారు కాబట్టి ఈ రోజున అతలాకుతలమైపోతున్నారు. ఈరోజు వాక్యం వింటున్న, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే నీ మీద చెయ్యి వేస్తున్నారో వారి పరిస్థితి అతలాకుతలం చేసేస్తాడు దేవుడు. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా నీ విశ్వాసాన్ని, నీ నమ్మకాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళు. దేవుడే నీ పక్షాన్ని యుద్ధం చేస్తాడు. ధైర్యంగా ఉండు.
దేవుడు నీకు ఒక పని అప్పచెప్పాడంటే అందులో ఎన్నో శ్రమలు ఉంటాయని తెలుసు, ఎన్నో ఇబ్బందులు ఉంటాయని తెలుసు, ఎన్నో కష్టాలు ఉంటాయని తెలుసు. అయినా నిన్ను అప్పచెప్తున్నాడంటే నువ్వు ధైర్యంగా వెళ్తావని, నీకు తోడుగా ఉండాలని. ఎందుకంటే ఒకవేళ నువ్వు ధైర్యాన్ని కోల్పోతే, ఒకవేళ నువ్వు ధైర్యాన్ని కోల్పోతే అనేక బిడ్డలు చచ్చిపోతారు, అనేకులు నరకాన్ని కోల్పోతారు. దేవుడు నీకు ఇచ్చిన భాగ్యాన్ని వదిలిపెట్టొద్దు. నీ వల్ల అనేకుల ఆత్మలు రక్షించాలని దేవుడు ఆరాటపడుతున్నాడు. ఆనాడు ఏ విధంగా అయితే యోనా తర్షీషుకు వెళ్లకుండా నినివే పట్టణానికి వెళ్ళమంటే తర్షీషుకు పారిపోయాడు. కానీ ఎప్పుడైతే నినివే పట్టణానికి దేవుని సువార్తను అందించాడో, వాళ్ళ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడినప్పుడు దేవుడు కనికరము నినివే పట్టణాన్ని మీదకి వచ్చింది. లేదంటే ఇప్పుడు ఆ యోనా తర్షీషులోనే ఉండి ఉంటే ఆ పాపములో, ఆ పాత రోత జీవితంలో ఉన్న నినివే పట్టణము నాశనం అయిపోయింది, సొదొమ గొమొర్రాలాగా అయిపోయేది. ఈరోజు దేవుడు నీకు ఒక బాధ్యతను అప్పచెప్పాడు. ఆ బాధ్యతను నువ్వు విస్మరించొద్దు. నీ కుటుంబాన్ని నువ్వు చూసుకుంటున్నావు, కానీ నిన్ను వల్లే నీ పొరుగువారిని కూడా దేవుడు ప్రేమించమంటున్నాడు. నిన్ను నువ్వు ప్రేమించుకుంటే ఏం ప్రయోజనం? నీ పొరుగు వారి కొరకు అనేకులు ఇబ్బందులు పడుతున్నారు. సాతాను చేతిలో చిక్కుపోయి, సాతాను మాటల్లో చిక్కుపోయి అనేక రోగాలతో వ్యాధులతో బాధపడుతున్నారు. వాళ్ళ విడిపించాల్సిన బాధ్యత నీపై ఉన్నది. నువ్వు రక్షించబడ్డావు, మీ కుటుంబం రక్షించబడాలి, నీ బంధువులు రక్షించబడాలి. నువ్వేం చేస్తున్నావు? దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నీకు మంచి ఆరోగ్యం ఇచ్చా, ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావు, మరి నీ కుటుంబం పాడైపోతుంది, నీ బంధువులు పాడైపోతున్న వారిని రక్షించడానికి నువ్వేం చేస్తున్నావు? నా గురించి ఏమైనా దేవుని మాటలు చెప్తున్నావు అని దేవుడు ప్రశ్నించినప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు? యూట్యూబ్లో అయ్యి చూడటం కాదు నువ్వు చేయాల్సింది. యూట్యూబ్ ద్వారా అనేక బిడ్డలకు వాక్యాన్ని ప్రచురము చేయి. ఎన్నో కుటుంబాలు ఈ రోజున ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎన్నో చిన్నపిల్లలు చిన్న చిన్న మాటలకి చచ్చిపోతున్నారు. ఏమీ పట్టనట్టుగా నువ్వు ఉన్నావు. కనీసం వారి కోసం ప్రార్థన చేస్తున్నావో లేదో కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఆయన మాట ద్వారా అనేకులు రక్షించబడతారు. నీకు నోరిచ్చింది ఎవరినో తిట్టడానికో ఎవరి మీద అబద్ధాలు చెప్పడానికి కాదు. నీ నోరు దేవునికి ఉపయోగించు, దేవుని మహిమపరచు, దేవుని సంతోషపరచు. నశించిపోతున్నారు అనుక్షణము, ఒక్కొక్క సెకండ్కు కొన్ని వేల ఆత్మలు చనిపోతున్నాయి. వాళ్ళు రక్షించాల భారం నీపైనే పెట్టాడు దేవుడు.
నువ్వు రక్షించబడితే సరిపోదు. అనేకులు, ఎంతోమంది తాగుబోతులు సాక్ష్యంగా ఉంటున్నావు, మంచిదే. కానీ నీ సాక్ష్యం అనేకులు పంచిపెట్టి అనేకులు మాదిరితనంగా మార్చాలి. అది నీకు ఇచ్చిన బాధ్యత. కరోనా కాలంలో ఎంతోమంది చనిపోతే నువ్వెందుకు బ్రతికి ఉన్నావంటే నువ్వు రక్షించడానికే, దేవుని వైపు తిప్పడానికే. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని, ఒకవేళ నువ్వు వెళ్ళే మార్గంలో నిన్ను సాతాను భయపెడుతున్నాడేమో, అప్పుల సమస్యలని, వేదనకరమైన సమస్యలని నిన్ను బాధ పెడుతున్నాడేమో, అయినా భయపడద్దు, ధైర్యంగా ఉండు. ఎందుకంటే నీ పక్షాన యుద్ధం చేసే దేవుడు ఒకడున్నాడు. నీ పక్షాన దేవుడు వ్యాజ్యమాడే దేవుడు ఒకడున్నాడు. ధైర్యంగా ఉండు, ముందుకు సాగు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, మనుషుల వైపు చూడక నువ్వు దేవుని మార్గం వైపే చూడు. వారు చెప్పారని వీరు చెప్పారని నువ్వు దేవుని విస్మరించొద్దు. దేవుడు నీకు ఒక బాధ్యతను అప్పచెప్పాడు. ఆ బాధ్యతను నువ్వు నెరవేర్చే కుమారుడిగా, కుమార్తెగా జీవించు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నేను వచ్చి వాళ్ళ తాట తీస్తాను అన్నాడు. ఏమంటున్నాడు? నేను వచ్చి వాళ్ళ తాట అదే చెప్తున్నాడు ఇక్కడ. భయపడద్దు, నేను ఖచ్చితంగా వాళ్ళని నాశనం చేయబోతున్నాను. ఇప్పుడు గాజాను చూసైనా మీరు మార్పు పొందాలి. గాజా దేవుని యొక్క రాజ్యాన్ని పడగొట్ట, ఇస్రాయేల్ అనే దేశాన్ని పడగొట్టాలని, నాశనం చేయాలని పన్నాగాల పన్ని ఈ రోజున భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయారు. తినటానికి తిండి లేక అల్లాడిపోతున్నారు. యూట్యూబ్లో వారిని చూస్తూ ఉన్నా, ఏ ఛానల్లో చూస్తూ ఉన్నా హృదయ విదారకంగా ఉంది. అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. మన భారతదేశానికి రాకూడదంటే నువ్వు ముందుగా దేవుని కొరకు పరుగులితే, దేవుని మార్గము కొరకు పరుగులితే, దేవుని సంతోషపెట్టే జీవితం జీవించినప్పుడు నినివే పట్టణం ఏ విధంగా అయితే రక్షించబడిందో నీవు కూడా నీ దేశాన్ని రక్షించే పౌరుడుగా ఉండు. మిలిటరీలో అనేకులు మన దేశం మీద పడకూడదని ప్రాణత్యాగాలు చేస్తున్నారు. నువ్వు మిలిటరీ పనే చేయక్కర్లా, దేవుని కోసం ఒక ఆర్మీ పోరాటాన్ని చేయి. దేవుని సువార్తను ప్రకటించి దేవుని పిల్లలను రక్షించు. నువ్వే అప్పుడు దేవుని రాజ్యానికి నిన్ను ఆయన కర్తగా చేస్తాడు, వారసుడిగా చేస్తాడు. ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలం నువ్వు దేవునికి దూరమై దేవుని మాట వినకుండా నీ అంతటి నీ సంతోషం కోసం, నీ ఆనందం కోసం జీవిస్తున్నావు. పొరుగువారి కోసం కూడా జీవించు. ఈ కొద్ది మాటలు దేవుడి.